హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హోపోనోపోనో అనేది ఈ మధ్య కాలంలో చాలా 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 మంది చెప్తున్నారు. అంటే ఆర్థిక సమస్యలకు కానీ, రిలేషన్షిప్ కోసం కానీ, హెల్త్ గురించి కానీ, దేనికోసమైనా పనిచేస్తుంది అనేసి చాలామంది చెప్తూ ఉన్నారు. నిజంగా ఈ హోపోనోపోనో అనేది పనిచేస్తుందా దేనికోసమైనా, మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది హోపోనోపోనో, కానీ అది చేసే విధానంలోనే మనకు ఉంది. కొంతమంది ఏం చెప్తున్నారంటే ఆన్ గోయింగ్ చేయాలి, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తూనే ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. నిజంగా ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తున్న వాళ్ళకి కూడా రిజల్ట్స్ రావడం లేదని చాలామంది అంటున్నారు. సో నేను ఈరోజు చిన్న టెక్నిక్ చెప్తానండి, ఈ విధంగా చేయండి. మీకు హోపోనోపోనో చేయడం ఏ విధంగా చేయడం వల్ల ఎలాంటి అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయో చూడండి. మీరు మీకు ఏద కంప్లీట్గా మీరు ఒక ధ్యానం ఏ విధంగా చేస్తారో ఒకే టైము, ఒకే రోజు, ఒకే ప్లేస్లో కూర్చొని చేస్తూ ఉండండి. అదే విధంగా ఈ హోపోనోపోనో అనేది రోజు ఐదు నిమిషాలు మీరు కామ్గా ఉండి చేస్తూ ఉండండి. I'm sorry, please forgive me, thank you, I love అని చేస్తూ ఉండండి. అలా అంటే ఏమి కోరికలు పెట్టుకోకుండా, రిలేషన్షిప్ కోసం కాకుండా, మనీ కోసం కాకుండా, ఇంకా హెల్త్ కోసం కాకుండా మామూలుగానే మీరు చేస్తూ ఉండండి. తర్వాత మీరు దేనికోసమైనా చేయండి, మీకు రిజల్ట్స్ అంటే దేనికోసం చేయాలి అనే ఆలోచన మీకు వస్తుంది. అప్పుడు హోపోనోపోనో అనేది దానికోసం చేయొచ్చు. ఓకే అండి, నేను చెప్పింది అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి మళ్ళీ వీడియో చూడండి, మళ్ళీ మీరు అర్థం చేసుకోండి. ఏమి లేదండి, మీరు ఒక ఐదు నిమిషాలు మామూలుగా హోపోనోపోనో చేయండి. అది ఏకాగ్రతతోని కూర్చొని ఫోకస్డ్గా చేయమని చెప్తున్నాను. ఓకే, thank you అండి.